Hi friends, welcome to Jai Secret World. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన, రహస్యమైన ప్రదేశాలలో ఒకదాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే జపాన్లోని AokigaharaForest. ఈ అడవి ఫుజీ పర్వతం అడుగున ఉంది. సుమారు 30 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దీనిని చాలామంది చెట్ల సముద్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వేలాది చెట్లు గుబురుగా పెరిగ ఉండటంతో లోపలికి వెళ్ళినవారికి నిజంగా ఒక చెట్ల సముద్రంలో మునిగిపోతున్నట్టే అనిపిస్తుంది. అంత నిశ్శబ్దంగా ఉంటుంది ఈ ప్రదేశం. మన హృదయ స్పందన శబ్దం కూడా వినిపించేంత భయానకంగా ఉంటుంది. ఎవోకి గహారా అడవిలోకి వెళ్ళినవారికి ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. కాంపస్, GPS వంటివి పని చేయవు. కారణం నేల క్రింద ఉన్న లావా రాళ్లు. వాటిలో ఉండే మాగ్నెటిక్ ఐరన్ వలన డైరెక్షన్ చూపే పరికరాలు సరిగా పనిచేయవు. అందుకే చాలామంది ఈ అడవిలో దారి తప్పిపోతారు. ప్రతి సంవత్సరం పోలీసులు, వాలంటీర్లు కలిసి అడవిలో శోధన ఆపరేషన్స్ చేస్తారు. అప్పుడు వారికి తరచుగా పర్సులు, నోట్బుక్స్, దుస్తులు, టెంట్లు దొరుకుతాయి. కొన్నిసార్లు చివరి క్షణాల్లో రాసిన లేఖలు కూడా దొరుకుతాయి. ఆ లేఖల్లో వ్యక్తుల బాధ, నిరాశ, సమస్యలు వ్రాయబడి ఉంటాయి. కొన్ని లేఖల్లో కుటుంబానికి వీడ్కోలు మాటలు కూడా కనిపిస్తాయి. స్థానికులు చెబుతున్న ప్రకారం ఒక భయంకరమైన కథ ఇక్కడ దాగ ఉంది. పూర్వకాలంలో కష్టకాలం వచ్చినప్పుడు తల్లిదండ్రులు పిల్లలను పోషించలేక ఈ అడవిలో వదిలివేసేవారని అంటారు. ఆ పిల్లల ఆత్మలు ఈ అడవిలో శపించబడి తిరుగుతున్నాయని వారి నమ్మకం. వాళ్లు లోపలికి వెళ్ళిన వారిని ఆకర్షించి బయటకు రానివ్వరని చెబుతారు. చాలామంది యాత్రికులు ఈ అడవిలో వింత అనుభవాలు పంచుకున్నారు. వెనకాల ఎవరో నడుస్తున్నట్టుగా అనిపించడం, చెట్ల మధ్య నుంచి చల్లని శ్వాసల శబ్దం వినిపించడం, ఎవరూ లేని చోట ఎవరో మాట్లాడుతున్నట్టుగా అనిపించడం, ఫోటోలు తీసినప్పుడు వింత నీడలు, కాంతి బిందువులు కనిపించడం, ఇవి అన్నీ ఆ అడవిలో భయాన్ని ఇంకా పెంచేస్తాయి. కాని శాస్త్రవేత్తలు మాత్రం వేరేలా చెబుతున్నారు. అడవిలోని అతిగా నిశ్శబ్దం, దట్టమైన పొగమంచు, గుబురుగా పెరిగిన చెట్లు, ఇవన్నీ మనసులో భయాన్ని పెంచుతాయని. మన మెదడు అప్పుడు వింత శబ్దాలు, నీడలు ఉన్నట్టుగా ఊహిస్తుంది. దాన్ని మనమే భూతాలు, దెయ్యాలుగా భావిస్తాం. జపాన్ సంస్కృతిలో ఈ అడవికి ఒక ప్రత్యేక ప్రాధాన్యముంది. ఇది కేవలం ఒక అడవి కాదు. ఇది మానవ మనసులోని చీకటికి ప్రతీక. జపాన్ సాహిత్యంలో, సినిమాల్లో కూడా ఈ అడవిని భయంకరమైన ప్రదేశంగా చూపిస్తారు. అందుకే దీనిని సూసైడ్ ఫారెస్ట్ అని ప్రపంచం గుర్తించింది. నేటి రోజుల్లో కూడా చాలామంది పర్యాటకులు ఫుజీ పర్వతం దగ్గరికి వెళ్తే ఈ అడవిని చూడటానికి వస్తారు. కానీ ప్రభుత్వం కొన్ని ప్రాంతాలను మూసివేసింది. ఎందుకంటే ఇది ఒక హైరిస్క్ ఏరియా. అక్కడికి వెళ్లేవారు రిబ్బన్లు, తాడు వంటివి కట్టుకుంటూ వెళ్తారు, తిరిగెదారి కనుక్కోవడానికి. కాని చివరికి ఎవోకి గహారా అడవి అనేది ఒక మిస్టరీ. ఇది నిజంగా ఆత్మల ప్రదేశమా? లేక మనసులో పుట్టే భయమా? అది మనం నమ్మే విధానంపైనే ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తుంది? ఈ అడవిలో నిజంగా ఆత్మలు ఉంటాయా? లేక ఇది అంతా భ్రమ మాత్రమేనా? కింద కామెంట్స్లో చెప్పండి. మరియు ఇలాంటి రహస్యమైన వీడియోల కోసం Jai Secret World ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్.